యోగ సాధకులకు, యోగాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అంటే తిరుమల యొక్క పుణ్యక్షేత్రం అనేది ఇక అలాంటి దైవము ఇంకా రాబోయే రోజుల్లో కానీ ఇదివరకు కాలం కానీ చూడలేదు అని. అంటే శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ధరించాడు. అన్ని అవతారాలు ధరించి ఆయన ధర్మ సంరక్షణ చేశాడు. ఈ ధర్మ సంరక్షణార్థమే ఆయన అవతారాలు తీసుకున్నాడు. ఇప్పుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా అవతరించి స్వయంభువుగా ఆయన తిరుమలగిరిలో ఉన్నాడు. అలాంటి భగవంతుడు ఈ సృష్టినంతా పరిపాలించేటటువంటి ఆ దైవము అంటే సృష్టికర్త ఆయనే, సృష్టి ఆయనే, సృష్టించింది ఆయనే, సృష్టిలో ఉన్నది ఆయనే, సంపూర్ణమైన సృష్టి ఆయనలోనే ఉంది, ఆయనే సంపూర్ణ సృష్టిగా ఉన్నాడు. కనుక ఈ సృష్టి భావాన్ని మనం తెలుసుకోవాలంటే యోగంలోకి కొద్ది కొద్దిగా మనం యోగశాస్త్రాన్ని గురించి తెలుసుకోవాలి. యోగము అనగానే అనేక మంది ఏం భావిస్తున్నారు, యోగా ఆసనాలు చేయడమే యోగాసనం, యోగ సాధన అనుకుంటున్నారు. యోగాసనాలు చేయడం అనేది ఒక చిన్న భాగం, అది ఒక 5% మాత్రం అనుకోవాలి. ఇక యోగశాస్త్రం అనేది అది దానిని పూర్తిగా మనం అర్థం చేసుకోవాలంటే అనేక జన్మలు కావాల్సి వస్తుందేమో. అయితే మొట్టమొదటిగా ఇప్పుడు యోగం అంటే ఏమిటి, యోగ జ్ఞానం ఎలా వస్తుంది అనేది మనం కొద్దిగా గ్రహిస్తే బాగుంటుంది. ఇది ఈరోజు మనం చర్చించుకుపోయేటువంటి విషయం. మొట్టమొదటిగా ఈ యోగ శాస్త్రాన్ని ఎవరు రచించారు, ఈ యోగ శాస్త్ర నిర్మాత ఎవరు, ఆయన ఏమి అనే దాని గురించి మనం తెలుసుకుంటే యోగ శాస్త్రాన్ని పతంజలి మహర్షి గారు యోగా అనేటువంటి శాస్త్రాన్ని షడ్దర్శనాల్లో, 6 దర్శనాల్లో ఆయన ఈ యొక్క న్యాయ, వైశేషిక, సాంఖ్య, నాలుగోదిగా యోగా, తర్వాత వేదాంత మీమాంస మన వ్యాస భగవానులు ఆయన బోధించారు. కనుక ఈ యొక్క యోగము అనే దాంట్లో ఏం చెప్పబడింది ముఖ్యంగా అంటే చిత్తము అంటే ఏంటి, ఇది అనేక మార్లు వింటూనే ఉంటాం. మరలా మరలా విన్నంత మాత్రాన మనకు ఇది జ్ఞానం వస్తుంది తప్పితే ఇదేదో అని మనం అనుకుంటే మాత్రం మనకు విషయం తెలియకుండా పోతుంది. చిత్తము అనేది అందరూ మనసు అనుకుంటారు. కానీ ముఖ్యంగా పతంజలి మహర్షి గారు ఏం చేశారంటే చిత్తము అనే దాన్ని ముందు మీరు అర్థం చేసుకోండి. చిత్తము అనేది మీకు అర్థమైతే తర్వాత దాని స్వభావ స్వరూప ఇవన్నీ ఎలా ఉంటాయో మీకు తెలుస్తాయి. ఇప్పుడు మన చిత్తము అంటే ఒక వాక్యంలో చెప్పుకుందాం.
పంచ జ్ఞానేంద్రియాలు ఏవవి? పంచ జ్ఞానేంద్రియాలు అంటే మన భౌతిక ప్రపంచాన్నంతా కూడా మన లోపలికి తీసుకొని వచ్చేటటువంటి ఆ ప్రయాణ సాధనాలు అవి. బయట ప్రపంచాన్ని మన లోపలికి తీసుకొని వచ్చేటువంటి ప్రయాణ సాధనాలే ఈ పంచ జ్ఞానేంద్రియాలు. వీటి పని ఏమిటి? బయట విషయాలు తీసుకొచ్చి లోపల వేయటం. ఎవరు మన లోపలంటే ఎవరున్నారు? మనసు ఉంటుంది. ఈ మనసు లోపల వేసిన తర్వాత మనసు ఏం చేస్తుంది? అది వెంటనే బుద్ధికి అందజేయాలని తెలియజేస్తుంది. బుద్ధి అనేది నిర్ణయించాల్సి ఉంది. కానీ ఈ మధ్యలో ఇంకోటి అడ్డొస్తుంది, అది ఏమంటే అహం. ఈ యొక్క నాలుగు కలయికే చిత్తము. అంటే పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, అహం, బుద్ధి, ఈ నాలుగు రూపాలలో మనసు అనేది ఉంది. దీని చిత్తము అనబడుతుంది. అంతఃకరణ చతుష్టయము అంటారు. ఇది మొదటి జ్ఞానం. ఇప్పుడు మనం యోగ శాస్త్రంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు యోగ జ్ఞానం ఏం చెప్తుంది? యోగా అనేది ఒక ఉన్నతమైనటువంటి స్థితి. పతంజలి మహర్షి గారు దీన్ని ఏర్పరిచారు. ఈయన దేనికోసం ఏర్పరిచారు? అష్టాంగ యోగ సాధన చేసిన మానవుడు, స్త్రీ అయినా పురుషులైనా అష్టాంగ యోగ సాధన చేస్తే మనము పరిశుద్ధాత్మలము అవుతాము. అంటే ఆత్మ పరిశుద్ధం అవుతుంది. అంటే ఆత్మ ఎక్కడుంది? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ అంతఃకరణ చతుష్టయంలో ఆత్మ లేదు కదా. జ్ఞానేంద్రియాలు ఉంది, మనసు ఉంది, బుద్ధి ఉంది, ఆ తర్వాత అహం ఉంది. ఈ నాలుగిట్లో ఆత్మ లేదు. ఆత్మను తెలుసుకోవాలంటే ఏం చేయాలో ఆ మార్గం అనుసరించడమే అష్టాంగ యోగ సాధనము.